మా అందరి కూడా ఇస్తరాకులో పసుపు కుంకుమ పక్క పక్కన పోసి బియ్యం పసుపు వేసి అక్షింతలు కలపండి. కుంకుమ వేయద్దు, పసుపు వేసి కలపండి. నీళ్ళ గ్లాస్ ఉందా? నీళ్ళ నీళ్ళు.
సిక్స్ ఫోర్ ఎయిట్ నైన్ గల కారు.
ఓం దేవా పశవో వదంతి తానో ముంచే శమూర్జం దుహానా ధేనుర్వా తస్మాత్ పశుప్రదైతో. అయం ముహూర్తః సుముహూర్తో అస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యత ఫలసిద్ధిరస్తు. అయం ముహూర్తః సుముహూర్తో అస్తు. గంధము, విడి పుష్పాలు, అక్షతలు పట్టుకోండి అందరూ కూడా. ఓం గణానాన్త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాం ఓమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆన శృణ్వన్నోతిభిః సేదసాదనం. శ్రీ మహాగణాధిపతయే నమః. ప్రణో దేవి సరస్వతీ వాజేభిర్వాజినీవతి ధీనామమిత్రేవతో మహాసరస్వత్యై నమః. దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆ అక్షితలు కొబ్బరి కుడుకలో వేసి నమస్కారం చేయండి. తర్వాత నీళ్ళ గ్లాసులో రెండు వేళ్ళు ముంచి కళ్ళు తుడుచుకోండి నీళ్ళతోని. నీళ్ళ గ్లాసులో రెండు వేళ్ళు ముంచి కళ్ళు తుడుచుకోండి. ఓం నేత్రాచమ్య. ఓం గోవిందాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం నమః. ఓం కేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం దాయ నమః. ఓం అధోక్షజాయ నమః. ఓం నారసింహాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఓం హరయే నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఉత్తిష్టంతు భూతపిశాచాః. అక్షతలు తీసుకొని వాసన చూసి మీ వెనక్కి వేసుకోండి. అక్షతలు వాసన చూసి మీ వెనక్కి వేసుకోండి. ఉత్తిష్టంతో భూతపిశాచ. ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓమాపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్తు వరో. అక్షతలు పట్టుకోండి, మమ అనుకోండి. యజమానస్య ఉపాసనక్షే ద్వారా శ్రీ పరమేశ్వరముద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భారతవర్షే భరతఖండే మేరోః దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్య ప్రదేశే కృష్ణా గోదావరియోర్మధ్య ప్రదేశే సమస్త దేవతా బ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధో శ్రీ భక్తాంజనేయ స్వామి దేవాలయ సన్నిధో అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమాణేన శ్రీ క్రోధినామ సంవత్సరే ఉత్తరాయణే శిశిర ఋతౌ మాఘమాసే శుక్లపక్షే పంచమ్యాం తిథో వాసరః అస్య హిందువాయమజిష్టాయాం శుభతిథో అస్య శ్రీమాన్ శ్రీమతః. అందరూ కూడా నమస్కారం చేసుకొని మీ గోత్రము మీ ఇంటి పేరుతో సహా మీ పేర్లందరూ కూడా చెప్పుకోండి మనసులో. గోత్రః నామధేయోహం ధర్మపత్ని సమేతోహం సహ కుటుంబ సమేతస్య సహ కుటుంబ సమేతస్య. అందరూ చెప్పండి. మమ సహ కుటుంబస్య క్షేమ విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి అర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ మనస్సంకల్పిత సకల కార్య దిగ్విజయత సిద్ధ్యర్థం మమ చిరంజీవినః సకల విద్యా పారంగత సిద్ధ్యర్థం జ్ఞాన సరస్వతి అనుగ్రహ సిద్ధ్యర్థం వసంత పంచమి పర్వదిన సమయే యథాశక్తి అక్షర అభ్యాస ఆఖ్యం కర్మ కరిష్యే. కొబ్బరి కుడుకలో మీ దగ్గర ఉన్నటువంటి నీళ్ళ గ్లాసులో ఒక చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ వేయండి. నీళ్ళ గ్లాసులో చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ. ఒక విలాప సత్యమా సర్వా దేవత ఆ భూభూద్భువస్సు వరాపగోం. ఆ గ్లాసులో ఉన్నటువంటి తమలపాకు తీసుకొని నీళ్ళలో శ్రీ అని రాయండి తమలపాకుతో. గంగే జమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేర్యో జలేస్మిన్ సన్నిధిం కురు. ఆ తమలపాకుతో నీళ్లు తీసుకొని మీ దగ్గర ఉన్నటువంటి పూజా సామాన్ల మీద నీళ్లు చల్లండి. మీ నెత్తిపైన చల్లుకోండి. కలశోదకేన పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష్య. నెత్తిపైన కూడా చల్లుకోండి, కిరీట నెత్తిపైన కూడా చల్లండి. దేవం సంప్రోక్ష్య ఆత్మానంచ సంప్రోక్ష్య. దేవం ఆత్మానంచ సంప్రోక్ష్య. తర్వాత అక్షతలు పట్టుకొని మనసులో వినాయకుడికి దండం పెట్టుకోండి, విఘ్నేశ్వరుడికి. ఓం శ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆన శృణ్వన్నోతిభిః శ్రీరసాదనం మహాగణాధిపతయే నమః. ధ్యానం సమర్పయామి. అందరూ చెప్పండి. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. మా యొక్క పిల్లల చదువుని ప్రారంభిస్తున్నాము. ఎటువంటి విఘ్నం లేకుండా చక్కగా వీళ్ళ చదువంతా కూడా పూర్తి కావాలని నమస్కారం చేసుకోండి. గణపతికి దండం పెట్టుకొని ఆ కుడుకలు అక్షతలేయండి. మహాగణాధిపతయే నమః. పూజాం సమర్పయామి. తర్వాత మీకు ఇచ్చినటువంటి కంకణాల మీద పసుపు కుంకుమ అక్షతలు వేయండి. నమో సర్పేభ్యో నమః. రక్షాసూత్రే వాసుకీమావాహయామి. గంధపుష్ప కట్టండి. మీ భర్త కుడి చేతికి కట్టండి. తర్వాత ఆడవాళ్ళు ఎడమ చేతికి కట్టించుకోండి. ఓం విబంధవే. ఎడమ చేతికి ఆడవాళ్ళకి, ఆడవాళ్ళకి ఎడమ చేతికి కట్టండి, మగవాళ్ళకి కుడి చేతికి కట్టండి. మీ పిల్లలకి కుడి చేతికి కట్టండి. పిల్లలకి ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా సరే పిల్లలకి మాత్రం కుడి చేతికి కట్టండి. ఓం విశ్వేత్తాతే సమనేష ప్రవాచ్యాయాత గర్భమఘవన్నింద్ర సున్వతే వాదివాజేభిర్వాజినీవతి ధీనామ విత్రియవతు జ్ఞాన సరస్వతీ దేవ్యై నమః. స్థిరో భవ. పలక మీద అక్షతలేయండి మూడు సార్లు. కుడుకలు కుడుకలు. స్థిరో భవ, వరదో భవ, సుముఖో భవ, సుప్రసన్నో భవ. ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్ప ఆచమనీయం సమర్పయామి. ఓం తమలపాకుతో నీళ్ళు తీసుకొని ఆ కొబ్బరి కుడుక మీద ఐదు సార్లు నీళ్లు చల్లండి.
తస్య పాదే దేహనః ఉదరేవ మాతరః తస్మారంగమామ భూయస్య క్షయాయ జిన్వధ ఆపో జనేధాజనః శుద్ధోదకస్మైరవిందో విషమేభ్యో అస్త్రభో వాజినీవతి ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామ విప్రియవతు పుష్పాంగరీషిణీం ఈశ్వరీగం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం. పలక అంచుకు బొట్టు పెట్టండి, కాస్త నీళ్ళ తడి చేసుకొని బొట్టు పెట్టండి. పలక అంచుకి గంధం రాసి బొట్టు పెట్టండి, నీళ్ళ తడి చేసుకొని. పలక అంచున గంధం రాసి బొట్టు పెట్టండి, నీళ్ళ తడి చేసుకొని. యామి. పలకకి పూలదండ వేయండి. సరే ఒకటి వేయనమ్మా, తర్వాత తీసుకోవచ్చు. కదలేదు, దండ వేయండి, పలకకి పూలదండ వేయండి. ఆ పూలదండ వేసిన తర్వాత కుంకుమార్చన చేయండి. ఈ మూడు వేలతోని కుంకుమ తీసుకొని ఆ కుడుకలో కుంకుమ పూజ చేస్తూ ఉండండి. ఓం మహామాయాయై నమః, ఓం వరప్రదాయై నమః, ఓం శ్రీప్రదాయై నమః నమః, ఓం వరాయై నమః, ఓం దేవ్యై నమః, ఓం దివ్యాలంకార భూషితాయై నమః, ఓం వాగ్దేవ్యై నమః, ఓం వరారోహాయై నమః, ఓం వారిజాసనాయై నమః, ఓం ఐం హ్రీం శ్రీం చంచలాయై నమః. పాదౌ పూజయామి. ఓం ఐం హ్రీం శ్రీం చపలాయై నమః. జంఘే పూజయామి పూజయామి. ఓం ఐం హ్రీం శ్రీం గౌర్యై నమః. హృదయం పూజయామి. ఓం ఐం హ్రీం శ్రీం కంబుకంఠే నమః. కంఠం పూజయామి. ఓం ఐం హ్రీం శ్రీం సువాసిన్యై నమః. ముఖం పూజయామి. శ్రీం కుమార్యై నమః. శిరః పూజయామి. ఓం ఐం హ్రీం శ్రీం శాంత్యై నమః. సర్వాణి అంగాని పూజయామి. నమస్కరోమి. జగదంబా మాతా కీ జై. జై జ్ఞాన సరస్వతి మాతా కీ జై. కొబ్బరికాయ కొట్టండి. కొబ్బరికాయ ఆ ఖాళీ గ్లాసులో నీళ్ళు పోయండి. కొబ్బరికాయ కొట్టి జాగ్రత్త కొట్టండి, మళ్ళీ మీ కిందకే నీళ్ళు వస్తాయి. నిమ్మలంగా కొట్టండి, మళ్ళీ కూర్చోడానికి. ఆ కొబ్బరి ముక్కలు, అరటి పళ్ళు నైవేద్యం అక్కడ పెట్టండి. తమలపాకుతో నీళ్ళు తీసుకొని నీళ్లు చల్లండి వాటి మీద. తమలపాకుతో నీళ్లు చల్లండి వాటి మీద. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. పానీయం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, పునః ఆచమనీయం సమర్పయామి. ఓం భూమి ఫలైస్త కర్పూరైర్నాగవల్లీదళైర్నమో ముక్తాచూర్ణమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. ఆ కొబ్బరి కుడుక దగ్గర ఒక వక్క, ఖర్జూర పండు, ఇరవై ఒక్క రూపాయి పెట్టండి, తాంబూలం పెట్టండి అమ్మవారికి, అమ్మవారికి తాంబూలం పెట్టండి. ఒక్క ఖర్జూర పండు ఇరవై ఒక్క రూపాయి తాంబూలం పెట్టండి. ఓం భూగి ఫలేశ కర్పూరే నాగవల్లి తదేవితం ముక్తాచూర్ణ సమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం ఉపవాసీత తాంబూలం సమర్పయామి. ఓం సమ్రాజంచ విరాజంచాభిశ్రీర్యాచనో గృహే లక్ష్మీరాష్ట్రస్య యా ముఖే తయా మాసగుం సృజామసి. మధోః పూర్ణం దధాతి అధవ్యవసానేతి ఏకధా బ్రహ్మణముపహరతి ఏకధైవ యజమానాయుస్తేజో దధాతి. ఓం శ్రీ జ్ఞాన సరస్వతీ దేవ్యై నమః. ఆనందమంగళ దివ్య నీరాజనం దర్శయామి, రక్షాం ధారయామి. మాతా కీ జై, జ్ఞాన సరస్వతి మాతా కీ, రాజా రామచంద్ర మహారాజ్ కీ, పవనసుత హనుమాన్ కీ. అక్షింతలు పట్టుకొని చేతిలో పైకి లేవండి అందరూ కూడా. ప్రదక్షిణం పదే పదే పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాప సంభవః త్రాహి మాం కృపయా దేవి శరణాగత వత్సలి అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష పరమేశ్వరి. క్రియాహీనం భక్తిహీనం పరమేశ్వరి సరస్వతి యత్పూజితం మయా దేవి పరిపూర్ణం తదస్తుతే. అలా అక్షింతలు వేసి కుడుకలో కదిలించండి, కుడుకలు కదిలించండి. యజ్ఞేన యజ్ఞమయజంత దేవాంతే యత్ర పూర్వే సాధ్యా సంతి దేవాః. ఆ పలక మీద జాకెట్ ముక్క అవన్నీ కూడా బియ్యంలో పెట్టండి. పలక పైకి లేపండి ఫస్ట్. ఆ వదిలేయండి జాకెట్ ముక్క, జాకెట్ ముక్క కుడుక తీసి బియ్యంలో పెట్టండి. ఆ జాగ్రత్తగా అక్షింతలు కూడా దాన్ని వేసేయండి, దులపండి, అంత దులపండి అక్షింతలు అవన్నీ బియ్యంలో. మీకు ఇచ్చినటువంటి పలక మీద ఓం నమ శివాయ సిద్ధం నమః అని రా పలికించండి. అక్షరాలు పలికించుకుంటూ దిద్దించండి. వాళ్ళు కుడి చేతి మీద కుడి తొడ మీద కూర్చోబెట్టుకొని దిద్దించండి. తండ్రి తండ్రి కుడి తొడ మీద కూర్చోబెట్టు. ఓం ధ్రువం దే రాజా వరుణో ధ్రువం దేవో ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువో ముహూర్తో అస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనస్తు. అయం ముహూర్తస్తు ముహూర్తో రాయించండి. శ్రీకారం కూడా అక్షర శ్రీకార ముహూర్తస్తు ముహూర్తో అస్తు. భవంతో మహాంతో గృహంతు. అక్షర శ్రీకార ముహూర్తః సుముహూర్తో అస్తు. దీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
శ్రీకారం మూడు సార్లు వాయించండి, మూడు సార్లు. శ్రీకార ముహూర్త సుముహూర్తో అస్మితి భవంతో మహాంతో అనుగృహంతు. నెత్తి మీద అక్షింతలు వేయండి. అయిపోగానే నెత్తి మీద అక్షింతలు వేయండి. అయం ముహూర్త సుముహూర్తో నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యత ఫలసిద్ధిరస్తు. హోమం దగ్గర పంపించాలా? ఇందాక హోమానికి వెళ్ళని వాళ్ళు అక్కడ హోమం జరుగుతుంది. పైకి లేచి హోమగుండం దగ్గర హోమం పొడి వేసి పలకాడ పెట్టండి, పలక అక్కడ పెట్టేసేయండి. పైకి లేవండి. పోయొచ్చిరా? ఇందాక హోమం దగ్గరికి పోయిరాని వాళ్ళు పోయొచ్చి కూర్చోండి. హోమం దగ్గర హోమం దగ్గరికి పోయి కూర్చోండి. పోయొచ్చి.